నీలగిరి, అదేనండి ఊటీ, టీ ఉత్పత్తి మరియు ఎగుమతిలో అగ్రగామిగా ఉంది. చైనాలో ఉద్భవించిన ఈ పానీయాన్ని పెద్ద సంఖ్యలో భారతీయులు ఇష్టపడుతున్నారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే కదా. ఇక ఇక్కడ ఉన్న చాయ్ ప్రియులందరికీ పచ్చని కొండల మధ్య దాని ప్రొడక్షన్ సెంటర్ నుంచి నేరుగా మీకు ఇష్టమైన పానీయాన్ని సిప్ చేయడం ఎలా ఉంటుంది? ఇది ఒక జీవితకాలం అనుభవంలా ఉంటుంది. ఊటీ నగరానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊటీ టీ ఫ్యాక్టరీలో టీ మ్యూజియం కూడా ఉంది. ఊటీ టీ ఫ్యాక్టరీ పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది మీటర్ల ఎత్తులో నీలగిరి కొండల్లో పూర్తి ఫ్యాక్టరీ ఒక ఎకరం విస్తీర్ణంలో స్థాపించబడింది. ఆరిజిన్ ఆఫ్ టీ, టీ యొక్క మూలం పురాతన చైనాలో సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం టీ కథ ప్రారంభమైంది. ఒక శాస్త్రవేత్త అలాగే పాలకుడితో దీని స్టోరీ ప్రారంభమైంది. ఒకసారి ఆ పాలకుడు విశ్రాంతి తీసుకోవడానికి మార్గమధ్యంలో ఆగి నీరు త్రాగడానికి అతను నీటిని ఉడకపెట్టడం ప్రారంభించాడు. సమీపంలో నుండి పొద నుండి కొన్ని ఎండిన ఆకులు వచ్చి ఆ వేడి నీటిలో పడి గోధుమ రంగు ద్రవంగా మారాయి. చక్రవర్తి అలాగే శాస్త్రవేత్త కాబట్టి అతనికి అదేమిటో తెలుసుకోవాలన్న కుతూహలం కలిగింది. కాబట్టి అతను ఆ ద్రవాన్ని తాగాడు. దానికి అతను చాలా రిఫ్రెష్ అయ్యాడు. మరియు ఆ క్షణమే టీ కనుగొనబడింది. టీకి మరొక పర్యాయపదం చైనీస్లో చా. అలాగే టీ విత్తనాలు తర్వాత జపాన్కి పంపబడ్డాయి. అక్కడ కూడా చాలా ప్రాచుర్యం పొందాయి. చైనీస్ మరియు East India Company tea trading ప్రారంభించినప్పుడు బ్రిటిషర్లలో అత్యంత ప్రజాదరణ పొందింది. ఇంగ్లాండ్ యొక్క జాతీయ పానీయంగా చాలా త్వరగానే టీ ప్రాచుర్యం పొందింది. అమెరికా మరియు బ్రిటిష్ చరిత్రలో బోస్టన్ టీ పార్టీ అనే పిలువబడే చాలా పాత కథ కూడా ఉంది. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా బోస్టన్ టీ పార్టీ అమెరికన్ చరిత్రలో చాలా ప్రసిద్ధి చెందింది. డిసెంబర్ పదిహేడు వందల డెబ్బై మూడులో టీ కార్గోలను మోసుకెళ్లే ఓడలను బోస్టన్ ఒడ్డు నుండి వెళ్తుంటే స్థానిక అమెరికన్లు తిరుగుబాటు చర్యగా టీ సరుకులను పగలగొట్టి సముద్రంలోకి విసిరారు. ఇతర ఓడరేవులు కూడా ఇదే అనుసరించాయి. దీన్నే బోస్టన్ టీ పార్టీ అని అంటారు. Origin of tea in India, దీన్ని చార్లెస్ బ్రూస్ అనే వ్యక్తి మొట్టమొదటిసారి పద్దెనిమిది వందల ముప్పై మూడులో ప్రారంభం చేశారు. ఇది చైనీస్ దగ్గర నుంచి తెచ్చిన మొక్కల్ని ఇండియాలో కూడా ఇంప్లిమెంట్ చేసి ఆయన మంచి క్వాలిటీ టీని ఎస్టాబ్లిష్ చేశారు. దీని తర్వాత లండన్కి పంపి అక్కడ చాలా మంచి ప్రాచుర్యం పొందిన తర్వాత ఇండియాలో టీ సాగుని ఒక బిజినెస్గా ట్రీట్ చేశారు. భారతదేశంలో సదరన్ పార్ట్లో మన నీలగిరి అంటే ఊటీ ప్రాంతంలో కాఫీ ఆల్రెడీ అనుకూలం కాబట్టి టీ సాగుతో కూడా మంచి అవకాశం ఉందని ప్రారంభించారు. అప్పట్లో రెండు వందల నుంచి మూడు వందల ఎకరాల భూమిలో టీ సాగును ప్రారంభించారు. ప్రస్తుతం ఊటీ టీ ఎస్టేట్గా పిలువబడే దోడబెట్టలో చాలా సక్సెస్ఫుల్గా టీ ఉత్పత్తి చేశారు. అలాగే కూనూరులో తేయాకు కూడా సాగు చేయబడింది. దాని ఫలితాలు కూడా చాలా గొప్పగా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని కూనూరు ఎస్టేట్గా పిలుస్తున్నారు. నీలగిరిలో ప్రొడ్యూస్ అయిన టీని ఇతర ప్రాంతాలకు నీలగిరి రైల్వేస్ ఎక్స్పోర్ట్ చేస్తూ వచ్చాయి. ఎయిటీన్ సిక్స్టీ వన్లో ఈస్ట్ ఇండియా టీ కంపెనీ మరియు బెంగాల్ టీ కంపెనీలు టీ అమ్మకానికి ఇవ్వబడిన మొదటి టీ భారతదేశంలో జరిగిన మొదటి టీ వేలం. టీలో అనేక రకాల ఔషధ ప్రయోజనాలు ఉన్నాయి అని ఆమోదించబడింది సైంటిఫిక్గా. ఇది గొంతు నొప్పి మరియు జలుబుని నివారిస్తుంది. ఇది క్యాన్సర్ కణితిని కూడా నివారిస్తుందని ఉంటుంది. సో టీ తాగడం వల్ల ఇప్పటి వరకు ఎలాంటి హాని లేదని నిరూపించబడింది. కాబట్టి మీరు కూడా అప్పుడప్పుడు you can enjoy the tea. బ్రీఫ్గా టీ టీ హిస్టరీ తెలుసుకున్నాం కదా. ఇక టీ ఫ్యాక్టరీలో ఆకులు తెంపడం దగ్గర నుంచి టీ పౌడర్ ప్యాకేజింగ్ వరకు టీ తయారు చేసే డిఫరెంట్ ప్రాసెసెస్ని ఇక్కడ మనం చూడొచ్చు. ఇప్పుడు ఈ టీ ఫ్యాక్టరీని విజిట్ చేయడం వల్ల ద్వారా మనకి టీ అనేది ఎలా తయారవుతుంది, అలాగే మీరు ఇండియాలో టీ హిస్టరీ ఎలా జరిగింది అదంతా తెలుసుకున్నాం కదా. ఈ నీలగిరి కొండల్లో ఉన్న టీ అంటే తేయాకు ఇది పరిణామం గురించి మనం తెలుసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఈ ఫ్యాక్టరీ విజువల్స్ చూస్తున్నారు. ఈ ఫ్యాక్టరీలో డిఫరెంట్ ప్రాసెసెస్ ఉంటాయి. అంటే టీని ఆకులుగా తీసుకురావడం దగ్గర నుంచి వాటిల్ని ఫైన్ పౌడర్గా మార్చడం, వాటిల్ని డ్రై చేయటం, సో అటువంటివన్నీ ఈ విజువల్స్లో మీరు ఫ్యాక్టరీలో చూస్తున్నారు. ఈ ప్రాసెస్ అంతా పెద్ద హెవీ ఎక్విప్మెంట్స్ ఏం కాదు, కానీ it's complete fine process ఉంది. అంటే డిఫరెంట్ గ్రేడ్స్ అది ఎలా చేయటం ఇదంతా ఉంది. ఈ యంత్రాలను ఉపయోగించి టీ ఆకుల్ని కత్తిరించడం, మెలి తిప్పడం మరియు కర్లింగ్ అటువంటి ప్రాసెస్ అంతా ఉంది. టీ ప్రొడక్షన్ యొక్క ప్రతి దశ రోలింగ్, ఎండబెట్టడం, చివరగా షిఫ్టింగ్ దశలు ఈ వీడియో వీడియోలో మీరు చూడొచ్చు. అలాగే మనం అక్కడ ఫ్యాక్టరీ విజిట్ చేసినప్పుడు కూడా చూడొచ్చు. టీ ఆకులను స్టెయిన్లెస్ స్టీల్ కంటైనర్లో ఎండబెట్టి సిటీసీ అంటే కర్లింగ్ ద్వారా బయటకు వెళ్ళే ముందు క్రషర్ల ద్వారా నింపుతారు. టీ మ్యూజియంలో ఇంకా లోగో చెక్కబడిన టీ కప్పులు మరియు ప్లేట్లు, అదర్ టీ షర్ట్లు అటువంటివి కూడా ఉంటాయి. మీకు అక్కడ షాపింగ్ చేసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. అలాగే మసాలా టీ, అల్లం టీ, గ్రీన్ టీ మరియు అనేక రుచుల్లో మీకు కావాల్సిన రుచిని మీరు ఎంచుకోవచ్చు. ఫ్యాక్టరీలో చాక్లెట్ విభాగం కూడా ఉంది. Thank you for watching.